నీకు నా పుట్టినరోజు ఎప్పుడో గుర్తుందా?
రేపే కదండి.
అవును, రేపే నా పుట్టినరోజు. నా పుట్టినరోజు కారణంగా ఊర్లో అందరికీ భోజనాలు పెట్టాలనుకుంటున్నాను. వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వాలనుకుంటున్నాను.
అలాగేనండి.
నీకు చెప్పనా?
నేను వెళ్ళి దండోరాకి చెప్పి వేయిస్తాను.
సరే.
దండోరా,
చెప్పండి.
రేపు మన ఊరి పెద్ద పుట్టినరోజు కాబట్టి భోజనాలు బహుమతులు ఇస్తున్నారని ప్రజలందరికీ చాటించి చెప్పి రండి.
ఓకే. అందరూ వినండి, రేపు మన ఊరి పెద్ద పుట్టినరోజు సందర్భంగా మేము ఆయన మనకు భోజనాలు ఏర్పాటు చేశారు కనుక అందరూ వచ్చి ఆయన పెట్టిన భోజనాలు తిని బహుమతులు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. హో!
మిత్రమా జోషి, ఊర్లో అందరికీ దండోరా వేయించావా?
చెప్పండి. వేయించానండి.
సరే, అందరూ వస్తున్నారు, పద.
ఒసే లక్ష్మి, ఒకసారి ఇటు రావే.
ఒసే వెంకటి, ఏటైపోయినది? ఆగొస్తున్నాను.
ఒకసారి రా. నా చీర ఎట్టా ఉందేటి?
ఓ సోస్, బానే ఉందమ్మా సంబరం. నా సీరెట్టుందేటి?
సరే గాని దండోరా చెప్పింది విన్నావేటి?
నేనెందుకు వినను? నీకొక్కదానికే చెప్పినారేటి? ఊరందరికీ చెప్పినారు కదే, నువ్వు వినకపోతివా?
నేను విన్నాను కాబట్టే కదే నిన్ను అడిగాను.
అయితే వెళ్తావేటి?
వెళ్తాను, ఎందుకు వెళ్ళను?
బహుమతులు తీసుకుందామా?
తీసుకుందాము.
ఉసే దివ్య, రమ్య, సునీత, ఇటు రండి. దండోరా చెప్పింది విన్నారేటి?
విన్నాము.
అయితే వెళ్తారేటి?
మేమెందుకు వెళ్ళము?
మేము వెళ్తాము.
సరే గాని రేపు మంచి మంచి చీరలు కట్టుకొని రండి.
సరే.
అసలే అక్కడ ఎన్ని బహుమతులు పెట్టేస్తారో ఏటో.
అవును.
ఆ సరే, అయితే వెళ్ళండి.
తొందరగా వచ్చేయండి.
ఓకే.
మరుసటి రోజున.
ఓ లో లో లోలి, ఎన్ని బహుమతులు ఉన్నాయో. కాదు కానీ భోజనాలు ఎంత బాగున్నాయో. బోల్డు బహుమతులు ఉన్నాయి కానీ అద్దం తీసుకుందాం. మా ఇంట్లో ఉంది అద్దం, దేనికి పనికి రాదు. అన్ని ముక్కలు ఇరిగిపోయాయి. దీంట్లో ఎంత బాగున్నానో. ఇది తీసుకొని వెళ్ళిపోతాను.
అమ్మా, ఇన్ని భోజనాలు పెట్టేసినారేట్రా బాబు? గారెలు బూరెలు ఇన్ని పెట్టేసినారేటో? ఇక్కడేటి ఇన్నొత్తులున్నాయి? ఏ తీసుకోలో కూడా అర్థం కావట్లేదు. ఏ తీసుకుందాం అబ్బా? ఈ టీవీ తీసుకుందాం. ఇక్కడైతే నాటకాలు పాటలు అన్నీ చూసుకోవచ్చు. మా ఇంట్లోనే ఉంది ఓ డబ్బా టీవీ, అక్కడ ఏంటి చూసుకోలేము. ఇది ఒట్టుకొని వెళ్ళిపోదాం.
ఓలమో ఓలమో, ఇన్నోటి ఎట్టిస్తున్నారు. ఏ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఈ స్మార్ట్ ఫోన్ తీసుకుందాం. మా నాన్న ఎన్నిసార్లు కొనమన్నా కొనరు. నేను ఇది తీసుకెళ్ళిపోతా.
అమ్మమ్మో, ఎన్ని బహుమతులు ఎట్టేశారో, ఏది తీసుకుందాం అబ్బా? ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నా. అసలే ఎండాకాలం వచ్చేస్తుంది. ఈ ఫ్రిడ్జ్ పట్టుకెళ్ళి చల్లనీళ్ళు రోజు తాగుతాను. ఓలమ్మ ఓలమ్మ, ఇన్ని వస్తువులు ఎట్సేవేటి? ఏటి తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ స్మార్ట్ వాచ్ తీసుకున్నా. మా నాన్న ఎంత కొనమన్నా కొననివ్వడు.
ఓలమ్మో ఓలమ్మో, బయట ఎంత వేడిగా ఉందో ఏటో. ఇప్పుడు నేను ఏసీ తీసుకొని వెళ్ళానంటే చల్ల చల్లగా ఉంటుంది. అయితే ఏసీ తీసుకుందాం.
ఓలమ్మో ఓలమ్మో, అందరూ తీసేసుకున్నారు. నేను ఈసారి మా నాన్న కొనమన్నా కొనరు. అందుకే నేను గోల్డ్ చైన్ తీసుకుంటా. ఇది మా అమ్మకి ఇస్తే సంతోషపడుతుంది.
ఒలమో ఒలమో, ఇన్ని వస్తువులా? ఇందులో ఏది తీసుకుందాం? మిక్సీ తీసుకుందామా? మా అమ్మ రుబ్బి రుబ్బి టిఫిన్లు చేయలేక అలసిపోయింది. అందుకే ఇది మా అమ్మకి ఇద్దాము.
ఈ బైబిల్ కోసం నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాను. నేను ఈ బైబిల్ తీసుకుంటాను.
దీపిక, ఒకసారి ఆగమ్మా. నువ్వెందుకు ఈ బైబిల్ని ఎంపిక చేసుకున్నావు?
నేను ఈ బైబిల్ కోసం ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నానండి, అందుకే తీసుకున్నాను.
ఈ వస్తువులన్నీ మీ ఇంట్లో ఉన్నాయా?
లేవండి.
చూసావా వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయారు. నువ్వెందుకు బైబిల్ తీసుకున్నావు?
ఎందుకంటే ఇవన్నీ నిర్జీవమైన వస్తువులండి, కానీ ఈ బైబిల్ ఒక్కటే జీవంగా నిండిన వాక్యంతో నిండింది, అందుకే తీసుకున్నాను.
సరేనమ్మా.
దేవుడా, ఈ మంచి బైబిల్ని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు.